Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఇవాళ సోమవారం కదండి, అందుకని చెప్పి మీ అందరం కలిసి రాజమండ్రిలో ఉజ్జయిని తలపించేలా శ్రీ మహాకాళేశ్వర ఆలయాన్ని ప్రతిష్ఠించారండి. ఆ ఆలయాన్ని ఇవాళ సోమవారం కదా అని చెప్పి మీ అందరికీ చూపిద్దామని అనుకుంటున్నాను. రండి వెళ్దాం. ఈ మహాకాళేశ్వర ఆలయం వచ్చి మన రాజమండ్రి రైల్వే బ్రిడ్జి కింద నుంచి అయితే వెళ్ళాలన్నమాట. అంటే ఇస్కాన్కి వెళ్ళే దారిలో ఉంటుంది. సో మనకి వెళ్ళే దారిలో అయ్యప్ప స్వామి temple, river bay, ISKCON temple, ఇంకా ఆవకాయ బిర్యానీ, జ్ఞాన సరస్వతి టెంపుల్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. ఇవన్నీ కూడా దాటి మనం కైలాస భూమిని చేరుకోవాలి. కైలాస భూమి అంటే శ్మశాన వాటిక. శ్మ దానిని ఆనుకుని కట్టినదే ఈ మహాకాళేశ్వర టెంపుల్. శివుడు శ్మశానంలోనే ఉంటాడు కాబట్టి మనకి మహాకాళేశ్వర టెంపుల్ అనేది ఆ శ్మశాన వాటికని ఆనుకుని కట్టారన్నమాట. దీన్ని కట్టిన వారు ఎవరు అంటే పట్టపగల వెంకట్రావు గారు అనమాట. సో ఏంటంటే ఈ మహాకాళేశ్వర టెంపుల్ అనేది మరో ఉజ్జయిని అని కూడా పిలుస్తారండి. అంటే ఉజ్జయిని అనే ఊరిలో ఈ మహాకాళేశ్వర టెంపుల్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా మనం అక్కడికి వెళ్ళకుండా, అంటే వెళ్ళలేని వాళ్ళు చాలామంది, అంటే మనం వెళ్ళొచ్చు కావాలంటే, వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. అలాంటప్పుడు ఏంటంటే మన రాజమండ్రిలోనే కూడా, అంటే మనకి దగ్గరలో కూడా అంత గొప్ప ఆలయాన్ని మనం చూసే విధంగా మనకి మన కళ్ళకి కట్టినట్టు అక్కడ ఉన్నట్టే సేమ్ ఇక్కడ కూడా మనకి అంత దర్శన భాగ్యం కలిగించారండి. అంటే మనం అంత దూరంలో ఉంటే ఒకటి రెండు సార్లే వెళ్ళగలం, ఎక్కువ సార్లు వెళ్ళలేము. అలాగే ఇలాగ మనకి ఇంత దగ్గరలో ఉంటే మనం ఎన్నిసార్లైనా వెళ్ళి ఆ శివుణ్ణి మనం దర్శించుకోవచ్చు. సో ఇక పదండి, ఆ స్వామిని దర్శించుకుందాం.
మీరైతే ఒక లైక్ ఇచ్చేసేయండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అనమాట అండి ఇది. సో ఏంటంటే మీకు ఈ గోపురానికి మధ్యలో శివుడు కనపడతాడు. ఆ కింద ఏంటంటే రెండు ఏనుగులు ద్వారపాలకులతో లోపల వెళ్ళడానికి ఎంట్రన్స్ అనమాట. వచ్చిన వాళ్ళు లోపలికి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కుని వెళ్ళడానికి ఇక్కడ ట్యాప్స్ అయితే అరేంజ్ చేశారనమాట. బయట చూడడానికి అయితే వ్యూ అంతా ఈ విధంగా ఉంటుందన్నమాట అండి ఇక్కడైతే. సో ఏంటంటే ఇదిగోండి ఇది. పదండి ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ఇదిగోండి చూస్తున్నారు కదండి, శివుడివి నందితో ఇక్కడ బయట కూడా పెట్టారనమాట. ఇలాగా ఎటు చూసినా శివమయమే అనమాట. సో ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నదే మీరు గర్భగుడికి ఎంట్రన్స్ ముందు ఎంట్రన్స్ అనమాట అండి అది. ఈ ఆలయానికి నాలుగు దిక్కులకి నాలుగు గోపురాలు ఉన్నాయండి. సో నాలుగు ఎంట్రన్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అసలైన ఎంట్రన్స్ మనం వెళ్ళే దారి అనమాట. తూర్పు వైపు నుంచి ఒక ద్వారం ఉందన్నమాట అసలైనది ఇది. సో ఈ ఏనుగులు అవి చూస్తున్నారు కదండి, ఈ వ్యూ అంతా కూడా ఆ గుడి చుట్టుపక్కల అనమాట అండి. ఈ చుట్టుపక్కల ఉన్నదంతా కూడా రకరకాల దేవుళ్ళు, మొత్తం అన్ని రకాల దేవుళ్ళని కూడా పెట్టారు. అవన్నీ నేను మీకు చూపిస్తాను.
సో ఈ ఆలయ ప్రాంగణం అంతా కూడా ఇక్కడ జ్యోతిర్లింగాలు అవన్నీ కూడా దీపాలు అది వెలిగించడానికి ఇవన్నీ కూడా పెట్టారనమాట. కార్తీక మాసం ఇవన్నీ దీపాలు అది వెలిగించడానికి అవన్నీ పెట్టారు. సో ఈ ఏనుగుల ఎంట్రన్స్ ఉన్నదైతే మనం గర్భగుడి లోపలికి ప్రవేశం అండి. సో ఏంటంటే ఈ నాలుగు వైపులా కూడా మనకి గోదావరి వైపు ఉన్న మొహం ముఖం నుంచే మనకి పూజలు జరిగినా శివయ్యకి ఏదైనా అటువైపు అండి. కానీ నాలుగు వైపుల నుంచి కూడా శివుడైతే మనకి కనబడతారు, దర్శనమిస్తారు. కానీ నాలుగు అసలైన ముఖం మాత్రం గోదావరి వైపు, శ్మశాన వాటిక వైపు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళే ఎంట్రన్స్ ఆయనకి వెనక భాగం, శివయ్యకి వెనక భాగం వస్తుందన్నమాట. ఈ ఆలయాన్ని రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ప్రారంభించారు. ఉజ్జయిని మాదిరిగానే ఇక్కడ కూడా భస్మహారతి దీని ప్రత్యేకత సంచరించుకుంది. ఇది దక్షిణ భారతదేశంలోని మొదటి మహాకాళేశ్వర దేవాలయంగా గుర్తించబడింది మరియు రాజమహేంద్రవరం మహాబలేశ్వర్ ఆలయం ద్వారా రెండవ ఉజ్జయినిగా పిలువబడుతోంది. గర్భగుడిలోకి వెళ్లే ముందు చుట్టూ ఆలయ ప్రాంగణంలోని ఉన్న దేవుళ్ళని దర్శించుకుందాం పదండి. ఇదిగోండి, మాకన్నా ముందు మా పిల్లలే బయలుదేరిపోయారు చూసారా. గుడి ప్రాంగణం అంతా చాలా ప్రశాంతంగా చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. మనం ఎంత ఎండలోంచి వెళ్ళినప్పటికీ ఆ గుడి ఆలయంలోకి ప్రాంగణంలోకి అడుగుపెట్టేటప్పటికీ మనకి మనసు చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. మీరందరూ ఎప్పుడైనా వెళ్ళకపోతే మాత్రం తప్పనిసరిగా వెళ్ళండి, అస్సలు మిస్ కావద్దు. అందరి దేవుళ్లలో మనకి ముందుగా దర్శించుకునే దైవం వినాయకుడు. సో ఇక్కడ కూడా మనకి ముందుగా వినాయకుడు దర్శనమిస్తాడనమాట. విఘ్నాలు లేకుండా చూసుకునే మన వినాయకుడు చూసారా ఎంత అందంగా కూర్చున్నారో ఇక్కడ. సో తర్వాత ఏమో మనకి సుబ్రహ్మణ్య స్వామి, తారకాసురుణ్ణి చంపిన దేవుడు, ఏ వినాయకుడికి అన్నయ్య మనకి దర్శనమిస్తారనమాట ఇక్కడైతే. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకొక అవతారమే అయ్యప్ప స్వామి ఇక్కడ మనకైతే దర్శనమిస్తారనమాట. చూడండి ఎంత బాగా ప్రతిష్ఠించారో. ఇక ఆ తర్వాత మనం దర్శించుకునేది వారి తల్లిదండ్రులైన శివపార్వతులనమాట. ఇక ఆ తర్వాత మనం దర్శించుకోబోయేది శ్రీ అర్ధనారీశ్వరుడు. అంటే ఒకవైపు అమ్మవారు, ఇంకొక వైపు అయ్యవారు కలిపి ఇద్దరూ సగం అనే భావంతో ఇక్కడ అర్ధనారీశ్వరుడు ఉంటారన్నమాట. ఇక ఆ తర్వాత మనం దర్శించుకోబోయేది శ్రీ వీరభద్రుడు.
ఈ దేవుళ్ళన్నిటికీ మధ్యలో ఇలాగా కార్నర్ పాయింట్ ఉంటుందండి. నాలుగు మూలల అన్నమాట. నాలుగు మూలలను ఒక్కొక్క చోట ఒక్కొక్కటి, అంటే శ్రీ జ్యోతిర్లింగాలు ఇక్కడైతే మనకి దర్శనమిస్తాయి అన్నమాట. శివుడివి అన్నీ కూడా, అంటే ఇదిగోండి చూస్తున్నారా, ఒక్కొక్కటి ఒక్కొక్క రూపంలో మనకైతే కనపడతాయి అన్నమాట. ఒక్కొక్క ఆకారాల్లో కనపడతాయి చూడండి మీరే. జ్యోతిర్లింగాలు అనేవి పన్నెండు ఉంటాయండి మొత్తం. అంటే భారతదేశంలో ప్రతి హిందువు ఎప్పుడో ఒకసారి జ్యోతిర్లింగాల గురించి వినే ఉంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత వీటిని దర్శించుకోవాలనే కోరిక చాలా మందిలో ఉంటుంది. సామాన్యుడు సైతం తనను ఆరాధించడం సులువుగా ఉండేందుకు శివుడు లింగ రూపం ధరించాడు. జ్యోతిర్లింగం అంటే లింగ రూపంలో శివుడిని ఆరాధించే చోటు. దేశవ్యాప్తంగా పన్నెండు చోట్ల జ్యోతిర్లింగాలు నెలకొని ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మనకు శ్రీ నటరాజమూర్తి దర్శనమిస్తారు. ఇక తరువాత శ్రీ హరహరమూర్తి మనకి దర్శనమిస్తారు. హరి హర అంటే ఒక పక్క అమ్మవారు, ఇంకొక పక్క అయ్యవారు. ఆ విధంగా ఇద్దరూ ఒకటే అన్నది ఇక్కడ మనకి చూపిస్తున్నారన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ మనకు శ్రీ కాలభైరవుడు దర్శనమిస్తారు. ఇక ఆ తర్వాత శ్రీ లింగోద్భవమూర్తి మనకు ఇక్కడ దర్శనమిస్తారు. ఇక తర్వాత అయితే శ్రీ గజ సంహారమూర్తి మనకి ఇక్కడైతే దర్శనమిస్తారనమాట. అంటే శివుడు మరగుజ్జుగా ఏనుగు శరీరంలోకి ప్రవేశించి గజాసుర అనే రాక్షసుణ్ణి సంహరించి ఏనుగు తోలుతో తన అసలు రూపాన్ని ధరించాడు. అలా ఆయనకు గజ సంహారమూర్తి అనే పేరు వచ్చింది. ఇప్పుడు మనం దర్శించుకోబోయేది శ్రీ దక్షిణామూర్తి. దక్షిణామూర్తి అనేది హిందూ దేవుడు శివునికి గురువుగా, ఉపాధ్యాయుడు అని ఒక అంశం అన్నమాట. ఇక తర్వాత మనం దర్శించుకోబోయేది శ్రీ భిక్షాటనమూర్తి.
భిక్షాటన నగ్నంగా నాలుగు చేతులతో అలంకరించబడిన వ్యక్తిగా చిత్రీకరించబడింది. అతను తన చేతిలో భిక్షపాత్రను పట్టుకుని రాక్షస పరిచారకులు మరియు ప్రేమ అనారోగ్య స్త్రీలు అనుసరిస్తారు. ఇప్పుడు మనం దర్శించుకోబోయేది శ్రీ ఏకపాదమూర్తి. ఏకపాదమూర్తి అవతారంలో శివుడు ఒకవైపు విష్ణువును, ఒకవైపు బ్రహ్మను దక్షిణ కన్నడ కర్ణాటకలో గల భయంకరేశ్వర దేవాలయంలో ఈ విగ్రహం మనకు అక్కడ దర్శనమిస్తుందన్నమాట. ఇంకా తర్వాత అయితే శ్రీ కుబేరుడు అనమాట. ఈ పేరు చెప్పగానే టక్కున గుర్తొచ్చేది కలియుగ దైవం వెంకటేశ్వరుడు. ఎందుకంటే ఈయన పద్మావతి అమ్మవారితో శ్రీనివాసుడి వివాహం కోసం అప్పిచ్చిన వాడిగా పేర్కొంటారు. సాక్షాత్తు లక్ష్మీపతికే అప్పిచ్చాడంటే ఆయన ధనధాన్యాల విషయంలో తక్కువ వాడు కాదు అని అర్థం అన్నమాట. ఎవరైనా ధనవంతులను కుబేరునితో పోలుస్తారు. సిరి సంపదలకు నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఉత్తర దిక్పాలకుడు. ఇక్కడ నుంచి అమ్మవార్లు కూడా మనకు దర్శనమిస్తారు. ముందుగా శ్రీ పార్వతీదేవి. హిందూ సాంప్రదాయంలో శక్తిగా, దుర్గగా అర్చింపబడే దేవత. త్రిమూర్తులలో ఒకరైన శివుని ఇల్లాలు. వినాయకుడు, కుమారస్వామి, అశోక సుందరి, జ్యోతి మానసలు పార్వతీ పరమేశ్వరుల బిడ్డలు. ఇంకా ఆ తరువాత అయితే ఇక్కడ మనకు
శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి
మనకి దర్శనమిస్తారు. బాలా త్రిపుర సుందరీదేవి అనేవారు త్రిపురుని భార్య, అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి.
అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగుతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. ఇంకా తర్వాత శ్రీ గాయత్రీదేవి అమ్మవారు అన్నమాట. నవరాత్రులలో మూడవ రోజు చాలా విశేషమైనది. అశ్వయుజ మాస శుక్లపక్ష తదియ రోజున అమ్మవారిని శ్రీ గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ సందర్భంగా శ్రీ గాయత్రీదేవి అమ్మవారికి గచ్చకాయ రంగు వస్త్రం అంటే గ్రే కలర్తో అలంకరణ చేస్తారు. గాయత్రీదేవి అమ్మవారిని ఆ రోజు గాయత్రి అష్టోత్తర శతనామావళితో పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఇక ఇప్పుడు మనం దర్శించబోయేది అన్నపూర్ణేశ్వరీ దేవి. శివుని భార్య అయిన పార్వతీదేవి అభివ్యక్తి. ఆరాధన, ఆహార నైవేద్యాలు హిందూ మతంలో చాలా ప్రశంసించబడ్డాయి. కాబట్టి అన్నపూర్ణాదేవిని ప్రముఖ దేవతగా పరిగణిస్తారు. అక్షయ తృతీయ అన్నపూర్ణాదేవి జన్మదినంగా పరిగణించబడుతుంది. ఇక తరువాత మనకు దర్శనమివ్వబోయేది లలితా త్రిపుర సుందరీదేవి. హిందూ పురాణాల ప్రకారం లలితా త్రిపుర సుందరీదేవి శ్రీచక్రానికి అధిష్టాన దేవతగా ఉంటారు. మరికొన్ని ప్రాంతాల్లో స్కందమా రూపంలో అమ్మవారిని కొలుస్తారు. నిత్యం కాంతిని వెదజల్లుతూ ఓ చేతిలో పాశం, అంకుశం, చెరుకు విల్లు, పూల బాణాలతో తనను కొలిచే భక్తులందరికీ అభయమిస్తారని పండితులైతే చెబుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత మనకు దర్శనమివ్వబోయేది శ్రీ మహాలక్ష్మి. శ్రీ హిందూ సాంప్రదాయంలో సిరి సంపదలకు, సౌభాగ్యానికి, సుఖ సంతోషాలకు, సంతానానికి, ధైర్య సాహసాలకు, విజయానికి అధిదేవత. త్రిమూర్తులలో ఒకరైన విష్ణువుకు ఇల్లాలు, భృగుపుత్రిక అయిన లక్ష్మి దుర్వాసుని శాపవశమున క్షీరసాగర మథన సమయంలో ఉద్భవించింది. జైన మతంలో కూడా మహాలక్ష్మి తన భక్తులను కష్ట నష్టాల నుండి కాపాడుతుంది, సిరి సంపదలను కలుగజేస్తుంది. ఇక తర్వాత మనకి దర్శనమివ్వబోయేది శ్రీ మహాసరస్వతి. హిందూ మతంలోని ముఖ్యమైన దేవతామూర్తులలో సరస్వతీదేవి చదువుల తల్లిగా ఆరాధింపబడుతుంది. ఈ దేవి త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మదేవేరి. వేదాలు, పురాణాలలో విపులంగా సరస్వతీ నది కూడా ప్రస్తావించబడుతుంది. కొన్ని పురాణ గాథలు సరస్వతీదేవి, సరస్వతీ నది చరిత్రలను అనుసంధానిస్తాయి. ఇక ఆ తర్వాత మనం దర్శించుకోబోయేది శ్రీ రాజరాజేశ్వరి. నవరాత్రి ఉత్సవాల్లో అలంకారాల్లో చివరి రూపం శ్రీ రాజరాజేశ్వరి దేవి. సమస్త విశ్వానికి ఆమె మహారాజ్ఞి. లోకపాలకులైన అష్టదిక్పాలకులను పాలించేవారు త్రిమూర్తులు. ఆ త్రిమూర్తులను పాలించే దేవతను రాజరాజేశ్వరిగా పిలుస్తారు. ఇక ఆ తర్వాత అయితే మనం దర్శించుకోబోయేది
మహిషాసురమర్దిని. పురాణాల ప్రకారం మహిషాసురుణ్ణి అంతం చేసిన దేవి కాబట్టి మహిషాగ్ని అనే పేరు వచ్చింది. మహిషాసురుణ్ణి వధించిన నాటి నుండి అమ్మవారు మహిషాసురమర్దిని దేవిగా చాలా ప్రాంతాల్లో పూజలు అందుకుంటున్నారు.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మనం ఇక్కడ కొంతవరకే చూసామన్నమాట.
చూపించడం జరిగింది.
ఆల్మోస్ట్ ఒక సగం వరకు అయింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా నవలింగాల గురించి, అలాగే శ్రీ మహాకాళేశ్వర శివునికి ఏ విధంగా అభిషేకం చేస్తారో దాని గురించి, అలాగే ఇస్కాన్ దేవాలయం విశేషాలు నెక్స్ట్ వీడియోలో చూద్దురు.
శ్రీచక్రం గురించి,
అంతవరకు సెలవు.
వెళ్ళే ముందు ప్లీజ్.
లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మాత్రం అస్సలు మిస్ కావద్దు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.